మేము మంచిర్యాల పోయినాం, ఆదిలాబాద్ పోయినాం, మెదక్ పోయినాం, ఎక్కడ పోయినా ఈయన జేబులకి తీసి పైసలు పెడుతుండు. కార్ల కార్లో పోతుంటాడు. మూడు వేలు, రెండు వేలు, రెండు వేలన్నర, మూడు వేలు అవుతుంటే జేబులకి తీసి పెడుతుండు. అన్న ఇది ఏంటి, దేనికి పెడుతున్నావు ఇది? మరి ఎక్కడమ్మా మన దగ్గర ఫండ్స్ ఉన్నాయి, ఫండ్స్ అయితే మేము కరెక్టే అంటే ఆయన పర్సనల్గా జేబులకి పెట్టే పరిస్థితి ఉంటుంది. ఇది నేను చూసి అన్న ఇది ఎంతవరకు పెడతావు, ఎన్ని రోజులు పెడతావు, సరే ఒక కార్యక్రమం చేద్దాం మనం, అదే డైరీ తీసుకున్నాం తీసుకున్నట్టయితే కొద్దిగా మనకు హెల్ప్ అవుతుంది. అట్లా మన కరీం వరంగల్ వాళ్ళు తీస్తున్నారు, సంవత్సరం నుంచి తీస్తున్నారు, వాళ్ళ హెల్ప్ కూడా తీసుకున్నాం. తీసుకుని ఒక డైరీ స్టార్ట్ చేస్తే అందులో కొద్దిగా గొప్ప మిగిలితే దాని నుంచి మన కార్యక్రమాలు చేద్దామని చెప్తే, మరి ఐడియా బాగుంది కానీ ఎవరు చేస్తారా, అందరం కలిసి చేద్దాం అంటే సరే ఇప్పుడైతే నేను పెడుతున్నా మల్లేష్ గారు కన్వీనర్, నువ్వు ఉండు, నువ్వు ఉండి ఏం చేస్తావు చెయ్యి, నీకు పూర్తిగా మా సహకారం అందిస్తాం, అందరితో సహకారం వస్తుంది దొ-, దొరుకుతాయి. అట్ the same time మేము కూడా అడ్వర్టైజ్మెంట్స్ ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పి ప్రతి మనిషికి ఏ గ్రామం ఏ జిల్లా నుంచి ఫోన్ వస్తే మా మల్లేష్ గారు కన్వీనర్ ఉన్నారు డైరీకి, ఆయనకి మరి డైరీ మీ సంఘం డైరీ అడ్వర్టైజ్మెంట్ పంపించండి అని ప్రతి ఒక్కరికి చెప్పి ఈ చెప్పంగా చెప్పంగా ఇద్దరు ముగ్గురు పలుకుతారు కదా, అందరు అందరు పలకరు. పది పది డైరీ పది జిల్లాలు ఉండే అందులో ఐదు నలుగురు ఐదు ఐదు జిల్లాల నుంచి వచ్చినారు. ఇక మళ్ళీ నాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వరంగల్ నుంచి ఒకటి వస్తుంది, ఖమ్మం నుంచి ఒకటి వస్తుంది, నిజామాబాద్ నుంచి ఒకటి వస్తుంది, వాళ్ళ అడ్వ వాళ్ళ అధ్యక్షుల పేర్లు అయితే నాతో ఉన్నాయి, వాళ్ళ కాంటాక్ట్ చేయండి. ఇక అట్లా కాంటాక్ట్ చేసుకుంటూ కాంటాక్ట్ చేసుకుంటా ఇది పద పదో సంవత్సరం పదో సంవత్సరం నుంచి డైరీ కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం. ఇక మేము ఈసారి కూడా ఈసారి మా దురదృష్టవశాత్తు మన ప్రెసిడెంట్ గారు మల్లయ్య గారు చనిపోతే, మరి ఇప్పుడున్న ప్రెసిడెంట్ గడప శ్రీహరి గారు, అయ్యా ఇక ఈ పోస్ట్ నువ్వే తీసుకో, నువ్వే కన్వీనర్గా ఉండు, ఇది చేయి, మేమంతా సహకరిస్తామని చెప్పి ఆయన కూడా నన్నే కన్వీనర్గా ఏర్పాటు చేశాడు. సో అందరూ ఈ డైరీకి మనం నారాయణ గారు కూడా హెల్ప్ చేస్తున్నారు. మన ఈయన కొమరయ్య గారు ట్రమండస్గా వర్క్ చేసి నియర్లీ వన్ ల్యాక్ రూపీస్ వరకు లాస్ట్ ఇయర్ అడ్వర్టైజ్మెంట్ ఇప్పించాడు. మన Sudhakar గారు, అదే అశోక్ గారు ఇప్పించాడు అడ్వర్టైజ్మెంట్, మా గాలేష్ గారు కూడా ఇప్పించాడు. సో ఇంట్లో ఉన్నవాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కొద్దిగా వర్క్ చేసి మన సంఘానికి అడ్వర్టైజ్మెంట్స్ కావాలి బాబు అని చెప్పి మీ మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి ఒక డైరీకి అడ్వర్టైజ్మెంట్స్ ఇప్పిస్తే కొద్దిగా ఈ డైరీ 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 అనేది ఇంప్రూవ్ అవుతుంది, కొద్దిగా మనకి ఇన్కమ్ వస్తే కార్యక్రమం స్టేట్ బాడీ కార్యక్రమాలు ఇలా బాగా చేయడానికి పనికి వస్తాయని చెప్పి ఒక అపీల్ మీకు ఇస్తూ అందరూ కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ డైరీకి అడ్వర్టైజ్మెంట్స్ వచ్చేట్టుగా చూడాల్సి కోరుకుంటూ మరి మా స్టేట్ బాడీ కార్యక్రమాలు మరి ఇక్కడ చెప్తా.